హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు వీడియోలో కొత్తగా అందరికీ నచ్చేలాగా గోధుమ పిండితో కొబ్బరి బూరెలు చేసి చూపిస్తున్నానండి. చాలా చాలా బాగుంటాయి. మీరు కొబ్బరి బూరెల్ని బియ్య పిండితో చేసి ఉంటారు, కానీ ఒక్కసారి నేను చెప్పినట్టుగా గోధుమ పిండితో కొబ్బరి బూరెలు చేయండి. చేశాక ఎన్ని తిన్నారో కూడా లెక్కుండదు, అలా తింటూనే ఉంటారండి, అంత రుచిగా ఉంటాయి. అలాగే ఇవి చేయడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ని పెట్టి ఈ ప్యాన్లోకి ఒక కప్పు దాకా బెల్లం తురుమును వేయండి. ఈ స్వీట్నెస్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. నెక్స్ట్ పావు కప్పు దాకా నీళ్లు వేసి ఈ బెల్లాన్ని కరిగించండి. ఈ కొబ్బరి బూరెల కోసం ఎలాంటి పాకం పట్టాల్సిన పని లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. సో మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు ఈ ప్యాన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి 1.5 కప్పుల దాకా గోధుమ పిండిని తీసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా బొంబాయి రవ్వ వేసుకోండి. అలాగే చిటికెడంత ఉప్పు వేయండి. నెక్స్ట్ పావు టీ స్పూన్ దాకా వంట సోడా, అలాగే పావు కప్పు దాకా పచ్చి కొబ్బరి తురుము వేయండి. పచ్చి కొబ్బరి తురుము వేసి మనం ఇప్పుడు వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలపండి. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందాక మనం బెల్లాన్ని కరిగించి పక్కన ఉంచుకున్నాం కదా, ఆ నీళ్లను ఇందులోకి టీ స్ట్రైనర్తో వడగట్టి తీసుకోండి. ఇలా వడగట్టడం వల్ల బెల్లంలో ఏవైనా డస్ట్, ఇసుక లాంటివి ఉంటే అవి పోతాయండి. సో ఇలా బెల్లం నీళ్ళు మొత్తం పోసి ఎక్కడా గడ్డలు అనేది లేకుండా బాగా కలపండి. అలాగే ఇందాక నేను గోధుమ పిండి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేటప్పుడు బియ్యపిండి వేయటం మర్చిపోయానండి. సో అది ఇప్పుడు వేసాను. నేనైతే ఒక టేబుల్ స్పూన్ దాకా వేస్తున్నానండి. మీరు కావాలంటే పావు కప్పు దాకా వేసుకోవచ్చు. పిండి వేసి బాగా కలిపి నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి కలపండి. ఇలా ఆయిల్ వేయడం వల్ల పిండి చేతికి అంటుకోకుండా ఉంటుందండి. ఈ పిండికి కన్సిస్టెన్సీ వచ్చేసి అరిసెలకి చలిమిడి ఏ కన్సిస్టెన్సీలో అయితే ఉంటుందో సేమ్ అలానే ఉండాలండి. ఇప్పుడు మూత పెట్టి 10 నుండి 15 నిమిషాల వరకు పక్కన ఉంచండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. కన్సిస్టెన్సీ వచ్చేసి సేమ్ అరిసెలకి చలిమిడి ఎలాగైతే ఉంటుందో అలాగే ఉండాలి. ఒకవేళ అలా లేకుండా ఇంకా లూజ్గా ఉంటే కొద్దిగా బియ్యపిండి కానీ గోధుమ పిండి కానీ వేసి కలపండి, సరిపోతుంది. చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని పిండిని తీసి ముద్ద చేయండి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి పిండి ముద్దని పెట్టి చేత్తో అరిసెల్లాగా వత్తండి. మీరు కావాలంటే నువ్వులు కూడా అద్ది స్ప్రెడ్ చేసుకోండి. మరీ మందంగా కాకుండా అలా అని మరీ పలచగా లేకుండా మీడియంగా స్ప్రెడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఈ కొబ్బరి బూరెలకి మధ్యలో హోల్ అయితే పెడుతున్నానండి. మీరు మీకు నచ్చితే పెట్టండి, లేకపోతే స్కిప్ చేసేయండి. సో ఇలానే ఒక వాయికి సరిపడా అరిసెల్లాగా ఒత్తుకొని రెడీగా ఉంచుకోండి. అలాగే పిండి గిన్నెలో నుండి తీసేటప్పుడు కానీ అరిసెల్లాగా స్ప్రెడ్ చేసేటప్పుడు కానీ మధ్య మధ్యలో చేతికి ఆయిల్ని అప్లై చేస్తూ చేయండి. పిండి చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకున్నాను. ఆయిల్ బాగా వేడయ్యాక మనం వత్తి పెట్టిన వాటిని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. వెంటనే కదపకుండా కొద్దిసేపు ఆగి అప్పుడు రెండో వైపు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసిన వెంటనే గరిటె పెట్టారనుకోండి, పిండి పచ్చిగానే ఉంటుంది కాబట్టి షేప్ అవుట్ అవుతాయండి. సో అందుకని వెంటనే తిప్పకుండా కొంచెం సేపు ఆగి అప్పుడు తిప్పి ఫ్రై చేసుకోండి. మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఆయిల్లో నుండి తీసేసేయండి. సేమ్ ఇదే విధంగా నెక్స్ట్ వాయికి సరిపడా బూరెలను ఒత్తుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. సో అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి కొబ్బరి బూరెలు అయితే రెడీ అయిపోయాయి. చాలా చాలా బాగుంటాయండి. ఎవరికైనా ఈ గోధుమ పిండి కొబ్బరి బూరెలు నచ్చుతాయండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. తింటా మొదలు పెట్టారంటే ఒకటి రెండుతో అయితే అస్సలు ఆగరండి, తింటూనే ఉంటారు. ఎన్ని తిన్నారో కూడా అస్సలు లెక్క ఉండదు. పైగా ఇవి ఆయిల్ కూడా పీల్చవండి, చాలా బాగుంటాయి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అలాగే మా ఛానల్లో గోధుమ పిండితో చేసిన మంచి మంచి స్వీట్ రెసిపీస్ ఉన్నాయండి. అవి కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంచుతాను, చూడండి.